ప్రతీకార సుంకాల విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వీడట్లేదు, పట్టు వీడట్లేదు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఒక కోర్టు కాకపోతే మరొక కోర్టు అంటూ ట్రంప్ మొత్తానికి విజయం సాధించేశారు. నిన్న సుంకాలు నిలిపేయాలి అని యుఎస్ ట్రేడ్ కోర్టు ఆదేశాలిస్తే ఈ రోజు మరో కోర్టు దగ్గర నుంచి ఆయన అనుమతి తెచ్చుకున్నారు. నిన్న యుఎస్ ట్రేడ్ కోర్టు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాల్ని నిలిపేయాలి అని ఆర్డర్స్ ఇచ్చింది. దీనిపై ట్రంప్ ప్రభుత్వం ట్రేడ్ కోర్టు కన్నా హైకోర్టులో అప్పీల్ దాఖలు చేసుకున్నారు. దీనిపై ఈ రోజు విచారణ జరిగింది. ఇందులో అమెరికా ప్రభుత్వ విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకుంది. కింది కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసింది. ట్రంప్ కు అనుగుణంగా తీర్పును వెలువరించింది. దీనిపై జూన్ ఐదులోగా ఫిర్యాదుదారులు, జూన్ తొమ్మిదిలోగా పరిపాలనా అధికారులు స్పందించాలని తెలిపింది. ఏప్రిల్ రెండున లిబరేషన్ డే సందర్భంగా పలు దేశాల మీద భారీ సుంకాలను విధించారు ట్రంప్. అధికార పరిధిని అతిక్రమించారని అభిప్రాయాలు సైతం వ్యక్తమయ్యాయి. దేశ ట్రేడ్ విధానం తన వెర్రి ఆలోచనలకి అనుగుణంగా పనిచేయాలని కోరుకుంటున్నారంటూ న్యూయార్క్లోని అమెరికా అంతర్జాతీయ వాణిజ్య కోర్టులో కొన్ని పిటిషన్స్ దాఖలయ్యాయి. వాటిపై ఇటీవల విచారణ జరిపిన న్యాయస్థానం ట్రంప్కు అనుకూల తీర్పును ఇవ్వలేదు. ఆ నేపథ్యంలో మరో కోర్టులో అప్పీల్ చేసుకున్నారాయన. ఇప్పుడు ఆయనకు అనుకూలంగా తీర్పు వెలువరించింది కోర్టు.